ప్రశాంతమైన వాతావరణంలో నీటి సంఘం ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను చేయాలని, అన్ని శాఖల సమన్వయంతో ఎన్నికలను సజావుగా నిర్వహించాలని సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట్ త్రివింగ్నాగ్ అధికారులకు సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం నందు సాగునీటి సంఘాల ఎన్నికలకు సంబంధించి అధికారులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ చిరంజీవి అధ్యక్షతన వహించగా ముఖ్య అతిథులుగా సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట్ త్రివినాగ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాగునీటి ఎన్నికలు ప్రశాంతంగా వాతావరణంలో జరగాలని, ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా తగు చర్యలు చేపట్టాలని సబ్ కలెక్టర్ అధికారులకు సూచించారు. అనంతరం ఎంఆర్ఓ చిరంజీవి మాట్లాడుతూ ప్రకాశం జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు ఈ నెల పద్నాలుగో తేదీన సాగు సాగునీటి సంఘాల ఎన్నికలకు సంబంధించి ప్రక్రియను పూర్తి చేయడం జరిగిందన్నారు. ఎన్నికలకు సంబంధించిన ఓటర్ల లిస్టును సంబంధించిన సంబంధిత సచివాలయంలో ప్రదర్శించడం జరిగిందన్నారు. సుమారు ఎనిమిది సాగునీటి సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. భూపతిపల్లి, తిప్పాయపాలెం, పెద్ద యాచవరం, పెద్ద నాగులవరం, శివరాంపురం, సూర్యాపురం రెండు సాగునీటి సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఎన్నికల కేంద్రాలకు సంబంధించి వివరాలను తెలియజేశారు.
పద్నాలుగు తేదీన అంటే ఈ రెండో శనివారము మార్కాపురం మండలంలోని ఎనిమిది నీటి వినియోగదారుల సంఘానికి ఎలక్షన్ నిర్వహిస్తూ ఉన్నాం. ఎనిమిది నీటి వినియోగదారు సంఘాల్లో నలభై ఎనిమిది టీసీలకు గాను ఎన్నికలు జరుగుతుంది. దాంట్లో చూసుకుంటే మనకి మార్కాపురం మండలంలో భూపతిపల్లి, తిప్పాయపాలెం, వేములకోట, మార్కాపురం టూ, మార్కాపురం వన్, పెద నాగులవరం, పెద యాచవరం, అలాగనే శివరాంపురం ఈ ఎనిమిది నీటి వినియోగదారుల సంఘానికి ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నాము. భూపతిపల్లిలో మిట్టమీదపల్లి మోడల్ స్కూల్లో ఎన్నికలు నిర్వహించ జరుగుతుంది. తిప్పాయపాలెంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో జరుగుతుంది. అలాగనే మార్కాపురం ఒకటి సంబంధించి రెడ్డి ఉమెన్స్ జూనియర్ కాలేజీ మార్కాపురం నందు ఎలక్షన్ నిర్వహిస్తూ ఉన్నాము. పెద నాగులవరానికి సంబంధించి అక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది, అట్లాగనే ఎంపీపీ స్కూల్ ఉంది, అక్కడ నిర్వహిస్తూ ఉన్నాము. పెద యాచవరంలో కూడాను జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది. అలాగనే శివరాంపురంలో మాత్రము ఎస్విపికేపి కాలేజీ మన మార్కాపురం పట్టణంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర సంబంధించిన కాలేజీలో ఈ యొక్క నిర్వ ఎన్నిక నిర్వహిస్తూ ఉన్నాం. దయచేసి ఓటర్లందరూ కూడాను మీకు ఈ పాటికి తెలియజేయడం జరిగింది. ఈ రోజున పబ్లిక్ నోటీసు ఆయా ఎలక్షన్ ఆఫీసర్ అందరూ కూడాను శ్రీధ జిల్లా కలెక్టర్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారంగా ఈ రోజున పబ్లికేషన్ చేస్తూ ఉన్నాము. సో ఈ యొక్క నోటీసులో ప్రతి ఒక్క ఓటర్కి ఈ సమాచారం అందచేయ విధంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఊర్లో ఈ యొక్క పబ్లికేషన్ని మేము చేస్తున్నామండి. దయచేసి ప్రతి ఒక్క సచివాలయం సంబంధించినటువంటి నోటీస్ బోర్డులో ఈ యొక్క నోటీస్ని పబ్లికేషన్ చేస్తూ ఉన్నాము. అలాగనే ఎంఆర్ ఆఫీసులో, ఎంపీడీఓ ఆఫీసులో, అలాగనే గ్రామాల్లో ఎక్కడైతే మనము ప్రజలు కూర్చొని చర్చించుకుంటూ ఉంటారో అలాంటి ప్రాంతాల్లో కూడాను ఇవన్నీ కూడాను అంటిస్తూ ఉన్నాం. సో దయచేసి ప్రతి ఒక్క ఓటరు మీరు ఆ పద్నాలుగు తేదీన రావాల్సినటువంటి సమయము, ఈ యొక్క నిర్వహణ, ఎన్నిక ఏ విధంగా ఏ టైంలో ఏం జరుగుతుందని కూడాను స్పష్టంగా తెలుగులో ముద్రించడం జరిగిందండి. ఇవన్నీ కూడాను ముద్రిస్తే ముద్రించి మీకు పబ్లికేషన్ చేస్తూ ఉన్నాం. ఈ సమయంగా మీకు చెప్పేది ఏంటంటే ఉదయాన్నే ఎనిమిది లోపల మీకు ఎక్కడైతే నిర్వహణ జరుగుతుందో ఎన్నిక అక్కడికి దయచేసి మీరు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఈ యొక్క ఎన్నికకు ప్రతి ఒక్కరూ మీ యొక్క ఓటు హక్కుని వినియోగించుకొని ఒక మంచి నీటి వినియోగదారుల సంఘాన్ని మీరు ఎన్నుకుంటారని చెప్పేసి ఆశిస్తూ thank you.